ఇది మేము కొత్తగా కట్టుకుంటున్న ఇంటిది గోడ. ఇది సెకండ్ ఫ్లోరు. అయితే 9 ఇంచుల గోడ ఇది పడిపోయింది వర్షానికి. వర్షానికి బాగా గాలి వస్తే ఆ గాలికి పడిపోయింది. మేము ఇంజనీర్ గారిని అడిగాము ఎందుకు ఇట్లా పడిపోయింది అని. ఇందులో సిమెంట్ తక్కువ పోసారు అందుకే పడిపోయింది అని చెప్పారు. అసలు 9 ఇంచుల గోడ అసలు పడిపోదు, ఎందుకు ఇట్లా పడిపోయింది అని ఇంజనీర్ గారే ఆశ్చర్యపోయారు. కానీ సగం ఉన్నది సగం పడిపోయింది. అయితే ఇందులో సిమెంట్ తక్కువ పోయించారు మా ఇంట్లో వాళ్ళు. సేఫ్టీ చేయాలి, సిమెంటును సేఫ్టీ చేయాలనే ఆలోచనతోటి తక్కువ సిమెంట్ పోపిస్తే ఇది మొదటికే మోసం వచ్చింది. అందుకని ఇల్లు కట్టుకునేటప్పుడు ఇంజనీరు మేస్త్రి గారి సలహా మేరకు చేయాలి పని. మా వాళ్ళు ఏంటంటే తగ్గించాలి, సిమెంట్ యొక్క ఖర్చు తగ్గించాలనే ఆలోచనతోటి తక్కువ సిమెంట్ పోయించారు. అందుకే ఇది మొదటికే మోసం వచ్చింది. సెకండ్ ఫ్లోర్ నుంచి పడిపోయిన గోడది ఇటుక ఇదే. చూడండి ఇటుక ఎంత ఫ్రెష్గా ఉందో. ఆ ఇటుకకి అసలు కొంచెం కూడా సిమెంట్ కానీ ఇసుక కానీ లేదు. ఇంకో ఇటు సైడ్ పడిపోయింది, ఇక్కడ పడిపోయింది అవుట్ సైడు. మా అదృష్టం ఏంటంటే ఈ గోడ పడినప్పుడు ఇక్కడ ఎవరు మనుషులు లేరు, నయమైంది. ఆ రోజు చాలా వర్షం పడింది. వర్షం వల్ల ఎవరు బయటికి రాలేదు, ఇక్కడ ఎవరు మనుషులు లేరు. ఇది రోడ్డు, ఇటు ఇది దక్షిణం వైపు అన్నట్టు ఇటువైపు పడిపోయింది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఇటుక. అసలు పడేది పడంగానే మొత్తం సిమెంటు ఇసుక సిమెంటు మొత్తం ఇట్లా బిల్లలు బిల్లలుగా విడిపోయింది ఇటుక నుంచి. ఆ ఇటుకను మేము తీసి ఇక్కడ పెట్టాము. ఆ పడిపోయిన దాన్ని ఆ సిమెంటును పక్కన పడేసాము. Thank you.